రాయవర గ్రామం మీద మిటిమీదపల్లిలో మా ఇండ్లు ఉండదు సార్ ఆ ఇండ్లు మేము కట్టుకుంటా ఉన్నాము మాది ఇండ్లు అంటే పూర్వకాలంలో మా తాతల నుంచి మాకు ఉంది సార్ అది మాది ఉండాలని చెప్పేసి అది కట్టుకుంటా ఉన్నాము కోర్టు నుంచి కూడా మాకు హైకోర్టు నుంచి కూడా పేపర్లు వచ్చినాయి డిఆర్ఓ సార్లు కూడా మాకు పేపర్లు ఇచ్చినారు అన్నీ ఇచ్చిన తర్వాత మాకు ఎవరు అడ్డం రాకూడదు అని చెప్పేసి మేము కట్టుకుంటా ఉన్నాం సార్ కట్టుకుంటా ఉంటే పొద్దున్న వచ్చేసి నలుగురు మనుషులు వచ్చినారు సార్ నలుగురు మనుషులు వచ్చి రాడ్లు తీసుకొని వచ్చినారు మమ్మల్ని కొట్టేదానికి వచ్చినారు మేము అడ్డం పోతే మమ్మల్ని తన్నారు కొట్టినారు కట్టిందంతా పడగొట్టేసినారు పడగొట్టేసే మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తామంటే చేసుకోండి ఏమవుతుంది మీ నుంచి ఏమవుతుంది చేసుకోండి మాకు పోలీసు వాళ్ళు పంపించినారని చెప్పినారు చేసినా కానీ మేము నాలుగ ఆడవాళ్ళు మొన్న కానీ మమ్మల్ని నలుగురిని దబ్బేసి తన్నేసి చేసినారు సార్ మాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పేసి పల్లె అంతా మేము తనుకుంటే అప్పుడు వెళ్ళిపోయినారు వెళ్ళిపోయిన తర్వాత మేము వీటికి రాయి చుట్టూ వేస్తే కలిసి వస్తాం సార్ వస్తామంటే ఆ తర్వాత మా తమ్ముడు సిండిపల్లిలో ఉన్నాడు మేము ఫోన్ చేసినాం సార్ ఇట్లా జరిగింది మాకు ఇట్లా కుట్టినారు వాళ్ళు అంటే మా తమ్ముడు అటు నుంచి వస్తే సిండిపల్లి నుంచి స్టేషన్ కార్డు ఇబ్బాడు స్టేషన్ కార్డు ఇవ్విన తర్వాత ఎస్ఐ సారు కనీసం మేము చూస్తాం లేని కూడా నన్న సార్ మా తమ్ముడికి ఏమంటాడు మేము కేసు తీసుకోము ముందు మీరు బయటకు వెళ్ళిపోండి ఇదే ఇప్పుడే ఏమైంది మేము కట్టద్దు అన్నాం కదా కట్ మీరు కడతన్నారు మిమ్మల్ని చంపేమని చంపేస్తారు వాళ్ళు అప్పుడే ఏమైంది మీకు కట్టద్దు అని చెప్తే కొన్ని కడతన్నారు మేము తీసుకో ముందు పోండి మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పండి ఆ తర్వాత మేము ఆడ మాకు న్యాయం జరగదని చెప్పేసి రాయచూట్టుకు వస్తా ఉన్నాం సార్ రాయి చూట్కి వస్తామంటే ఎస్ఐ సార్ చెప్పినాడో వాళ్ళు మాకు కావు ఉంది రాయచూటికి సుండిపల్లి దాటుకున్నాం సుండిపల్లి దాటుకున్నా వెనకమ్మడు వస్తున్నారు సార్ మేము ఉండేది ఇద్దరము వెనకమ్మడు ఉంటే మాకు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మేము ఇద్దరం ఏం చేయగలుగుతామని చెప్పి అంటే హడావిడిగా వస్తా అంటే నాలుగైదు సార్లు తరిమినారు గుద్దేయండి గుద్దేయండి అంటారు ఇంకా మమ్మల్ని వీళ్ళు గుద్దేస్తారు చంపేస్తారు అని చెప్పేసి వీడియో తీసినా సార్ వీడియో తీసినా అని చెప్పి సరమ్మని ముందుకు వచ్చేసి ముందుకొచ్చేసి కారు అడ్డబెట్టేసినారు సార్ కారు అడ్డబెట్టేసి రాళ్ళు తీసుకొని వచ్చి కట్టలు తీసుకొని వచ్చి ఆ తర్వాత కట్టలు తీసుకొని వచ్చి ఫోన్లు లాక్కొని కొట్టి కత్తులు ఎత్తుకొని వచ్చినారు సార్ మా మీదికి ఇంకెవరుండారు వీళ్ళకేడా రాండి కొట్టి సంపేస్తాం ఇప్పుడు మీరు అయిపోయినారు నా కొడుక ఉన్నట్టు నేను అడ్డం మా మాత్రము నువ్వు ఏమన్నద్దు వదిలేయండి అని అంటే ఆ ఇచ్చి ఈ పొద్దు మిమ్మల్ని సంపేస్తాము మిమ్మల్ని వదిలే వదిలే పరిస్థితి లేదు అని అన్నారు సార్ అందరినీ దాముడు ఆడుకునే అంత ఆర్టీసీ బస్సు వచ్చింది బస్సు వచ్చేదరికి వాళ్ళందరూ అందరూ దిగి వచ్చినారు దిగి చాలామంది ఉండేసరికి వీళ్ళు అప్పుడు పరారైపోయినారు సార్ అప్పుడు మేము వాళ్ళ ఫోన్లు పగల కొట్టి లాక్కుండేసినారు నన్ను కూడా కొట్టినారు సార్ వాళ్ళు కొట్టి లాక్కుండలికి బస్సులో వాళ్ళ మనుషులు దిగేదలకి దిగినప్పుడు వీళ్ళు పరారైనారు మేము ఇప్పుడు ఇటుకొచ్చినాం సార్ ఇంత అన్యాయం జరుగుతుంది సార్ మాకు నేను ఉండేది ఒక దాన్ని నాడుదని అది నా పేరు మీద ఉంది సార్ స్థలం అది మా తమ్ముళ్ళకి సంబంధం లేదు కానీ వాళ్ళు మా తమ్ముళ్ళని కొట్టేస్తాం చంపేస్తాం భద్ర రమేష్ సార్ ఇదంతా చేస్తా ఉండేది చేస్తానంతా అతని ఇదంతా చేపిస్తుంది ఇప్పుడు మా ఫోన్లో పాల్గొట్టింది కూడా ఆయన అతన్ని పగలగొట్టినాడు అందరినీ రౌడీ విజయం చేస్తాడు ఆడవాళ్ళని కూడా చూడకుండా సమ్మిక్ ఎత్తుకొని వచ్చి కత్తులు ఎత్తుకొని వచ్చి మా మీద బూట్లతో తన్నాడు సార్ ప్రవీణ్ అని అతను పిల్లోడు తన్నాడు ఇంత ఇది అయితే నుంచి తిరిగి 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 మాకు ఇది అయిపోతుంది ఆడన్నా దావాలో మేము నర్సు సార్ మాకు మేము ఏమన్నా ఒక సొత్తు తిన్నామా మా సొత్తులో మేము ఉండాము అయినా కానీ అరాచకాలు మొదలుపెట్టి గుండాలు పెట్టి తావలు పోనీయకుండా ఆ ప్రవీణ్ అంటాడు నీకు ఆడదానివేనా నీకు ఎవరు లేరు అనుకుంటానవా సరే సరే సుజాం అని అంటారు సార్ అతను నేను ఉండేది ఒకదాన్ని ముగ్గురు ఆడబిడ్డలు ఉండాలి సార్ ఒకదాన్నే ఉంటాను నాలుగు చేసుకొని ఆవులు పట్టుకొని మేపుకుంటాను పొద్దునకు నన్ను ఇట్లా తిప్పిస్తూ ఉండారు అసలు ఏమిది న్యాయం అని చెప్పేసి స్టేషన్ కార్కి పోతే ఎస్ఐ సారే మాకు మా మాట వినడం లేదు ఏం చేసుకుంటారో చేసుకోకండి మీరు అని అంటారు మేము ఎవరు చెప్పుకోవాలి సార్ మేము ఇంకా మేము ఎవరు చెప్పుకోవాలి చెప్పండి సార్ ఎస్ఐ సార్ ఈ మాదిరిగా చేస్తే మేము వాళ్ళు చేస్తే వాళ్ళు మా మీద కొట్టేదానికి వస్తే అప్పుడు మాకు ఎవరు దిక్కు లేరు అని చెప్పేసి చెప్పేసే కదా వాళ్ళు మేము మాకు ఎవరు దిక్కు లేరు మేము ఎవరి సొత్తు కన్నా పోయిందంటే మాది తప్పు మా సొత్తులో మేము ఉన్నాం అన్యాయంగా మమ్మల్ని ఏడిపించి మమ్మల్ని రోడ్ల ముడి వెనక మూడు పడి ఆడదానికి కూడా చూడకుంటా నన్ను కొట్టేదానికి వచ్చి రాడ్లు ఎత్తుకొని వచ్చి అన్ని తీసుకొని నా సెల్లు పగలు కొట్టేసిన నా బిడ్డలు తింటారు లేదు కూడా నన్ను ఫోన్ చేయలేసా పొద్దున్న పెరుగునేస్తారు నా ఫోన్లు పొగలు కొట్టేసినేస్తారు వాళ్ళు దిగినారు వాళ్ళు దిగేదలికి ఫోన్లు పెరుకొని వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు ఫోన్లు అడిగితే బస్సులో వేసిన పో బస్సు అంటున్నారు సార్ వాళ్ళు మాకు ఇదే నాలుగేళ్ల నుంచి ఇదే బాధ పెడుతున్నారు సార్ మాకు నాకు వాళ్ళు ఏమన్నా మాట్లాడితే మా తమ్ముడు నా గుడి నుంచి మాట్లాడితే వాళ్ళ ముందు కేసు పెడతారు ఎస్టేషన్ మీద కేసు పెడతారు కొట్టేదానికి వస్తారు అన్ని చేస్తారు సార్ వాళ్ళు మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ మేము ఇంత అన్యాయం జరుగుతుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి పోలీసు వల్లే ఇంత ఇది చేస్తా అంటే మాకు మేము ఎవరికి చెప్పుకోవాలా ఎవరన్నా మాట్లాడితే మాట్లాడారు అంటారు సార్ మాకు కొద్ది నుంచి అన్నంలో నీళ్ళు ఇది తింటునే ఉండం సార్ మేము ఇంత న్యాయంగా పోండి కొడుకు అన్ను పల్లి దాటుకుని నాకు అంతవరకు వస్తూనే ఉండం సార్ యాడు సార్ వాళ్ళు ఒక ఆలు దొరికి బస్సు రాకంటే మమ్మల్ని చంపేవాళ్ళే కదా సార్ వాళ్ళు మేము ఏమన్నా వాళ్ళ సొత్తు విన్నామా లేదు కదా మా సొత్తులోనే మేము ఉన్నాం కదా వాళ్ళకి ఎందుకు ఎవరు ఎవరిచ్చినా సార్ వాళ్ళకి అంత భరాసా చెప్పండి మాకు న్యాయం చేయండి సార్ ఎంత కూడా మీరు మాకు న్యాయం చేస్తే ఇంతవరకు మేము కనీసం సిండిపల్లి స్టేషన్ కాల్చుకుని నేను కదలను నాకు నేనేం ఎవరు పోలే నా సొత్తులో నేను ఉండాను కాదు ఏదంటే రోడ్ల మీద ధర్నా కూడా చేస్తాను నేను అంతవరకే నేను ఎవరు పోలేదు నా సొత్తు కూడా నేను రౌడీ ఎవడీజం ఎవరు చేయమన్నారు సార్ రమేష్ అనే అతన్ని ఏం సంబంధం రమేష్ అనే అతనికి మా మీదకి చెప్పండి ఇప్పుడు నా బిడ్డలు తిన్నారో లేదు నేను ఫోన్ చేసుకున్నా గు లేదు నాకే నీ ఫోన్ అరువు చేసుకునేంత సోమతి కూడా నాకు లేదు ఆవులు పట్టుకొని మేపుకుంటా నేను నేను బీదాన్ని ఆ మాదిరిగా చేస్తూ ఉంటారు నలుగురు మనుషులు పంపిస్తున్నారు సార్ రాడ్లు ఎత్తుకొని మొన్న పదహైదు రోజుల కిందట పదహైదు మంది తాపి పంపించినారు తీసుకొచ్చిన స్థలం కాడు కూర్చున్నారు సార్ వాళ్ళు ఇదే మాదిరిగా అన్న ఆడదా వాళ్ళు బెదిరిస్తున్నారు వాళ్ళు ఏం చేస్తారు సార్ వాళ్ళు ఏమంటారు అంటే వెయ్యి పనుకొని ఉంటావు కదా నీ కొంపల మీద తగ్గిపోతే ఎస్ఐ సారే కేసు తీసుకొని పోవండి అంటే మేము ఎవరికి చెప్పుకోవాలా ఎస్ఐ సార్ ఆ మాదిరిగా నచ్చినా చెప్పండి మేము ఎవరికి చెప్పుకోవాలి ఎస్ఐ సార్ ఆ మాదిరిగా అంటే లేదులేమ్మా మేము వస్తాం చూస్తాం ఒకవేళ మమ్మల్ని కొట్టి చంపేసినా కానీ ఆ మాదిరిగా అనేటోళ్ళు కదా ఎస్ఐ సార్ మాట్లాడింది వాళ్ళు ఎందుకు వస్తారు సార్ మాకు హైకోర్టు నుంచి పేపర్లు వచ్చినాయి చూడండి హైకోర్టు నుంచి పేపర్లు ఉన్నాయి విఆర్ఓ సార్ వాళ్ళు పేపర్లు ఇచ్చినారు మాకు ఇన్ని ఇచ్చినా కానీ వాళ్ళకి ఏం ఆధారాలు ఆడికి నేను పదని అడుగుతూనే ఉన్నాను సార్ మీకు ఏమైనా పేపర్లు ఉంటే తాకోండి తెచ్చినాక మళ్ళీ తర స్థలంలో నుంచి బయటకు పోండి తెచ్చి నాకు చూపించండి నాకు దగ్గర పేపర్లు ఉన్నాయి ఏంటంటే నేను కునాత సహా కొన్నాను నేను కొనుక్కునే ఇది నాకు అమ్మినాడు అంటే అమ్మినాడు పిలుచుకొని కాపు అంటే పిలుచుకొచ్చేది అని నేను పిలుచుకొచ్చేది మీ సంగతి చూస్తాను నేను మిమ్మల్ని ఉన్న మిమ్మల్ని ఇలా నేను మీ సంగతి మీ అంత తేలుస్తా నేను ఆడదానికి ఇవ్వదానికి మిగిలిపోతుంది నీకు అంటాడు సార్ పవన్ అతను అంటాడు సార్ నన్ను మీ మేము ఎవరికి చెప్పుకోవాలా మాకు న్యాయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము మాకు న్యాయం చేయండి సార్